అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరులారా, సోదరీమణులారా, విద్యార్థులారా, నిరుద్యోగ యువతీ యువకులారా, ఈరోజు మీ అందరికీ కూడా నా వ్యక్తిగతంగా మీ అందరికీ ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాను, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీరందరూ కూడా నా విజ్ఞప్తిని పరిశీలన చేసి నన్ను ఆదరిస్తారని చెప్పేసి నేను హృదయపూర్వకంగా, మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. మీలో ప్రతిరోజు కూడా నేను ఉదయం సాయంత్రం వీడియోలు చేస్తూ ఉన్నాను. ఈ వీడియోలు అన్నీ కూడా ఈనాటి ఎవరైతే అధికారంలో ఉండి పరిపాలన చేస్తున్నటువంటి పాలకులు ప్రజల పట్ల ప్రజలని నిర్లక్ష్యానికి గురి చేసి రాజ్యాంగపరమైన రావాల్సిన హక్కులను భంగం కలిగించేటప్పుడు ఏ ప్రజలైతే దోపిడీకి గురవుతారో ఆ ప్రజల పక్షంగా, ప్రతిపక్షంగా, ప్రజాపక్షంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాయకత్వం ప్రతిరోజు అనునిత్యము ఏదో ఒక చోట కొట్లాడుతూ ఉంది, మీ పక్షంగా పోరాటం చేస్తూ ఉంది. కనుకనే ఇది చిన్న విషయం కాదు. అయితే ముఖ్యంగా, మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇప్పుడు యుద్ధానికి వెళ్ళేవాడు కనీసం చేతిలో ఆయుధం పట్టుకోకుండా యుద్ధానికి వెళ్ళడు. అంచేత ఈరోజు నేను ఈ కండువ భుజాన్ని వేసుకొని జెండా చేత పట్టి వీడియోలు చేస్తూ మీ అందరితో కలిసి మాట్లాడుతున్నానంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాకు ఇచ్చినటువంటి గొప్ప గొప్పతనం ఇది. చిన్న విషయం కాదు ఇది, అందరికీ ఇలాంటి అవకాశం దొరకదు. అంచేత నేను కూడా ఏ విషయాన్నైనా ప్రజల పక్షం మాట్లాడినప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకంటే నేను నా అంతటా నేను నా సొంత ఇష్టాలు కానీ నా సొంత ఎజెండాలు కానీ మాట్లాడడానికి చెల్లదు. కాబట్టి ఇది అమరవీరులు, త్యాగమూర్తులు తన రక్తాన్ని ఈ భూమి మీద చిందించి ఆ రక్తంలో తడిచినటువంటి ఇచ్చినటువంటి ఈ జెండా కండువే ఇది చిన్న విషయం కాదు. అంచేత వాళ్ళు విలువలు పెట్టి కొనబడినటువంటి వ్యక్తిని నేను. నేను ఒక సామాన్యమైనటువంటి వాడిని. నాకు ఈరోజు నా పార్టీ నన్ను గుర్తించి ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు మరొకసారి నా పార్టీకి నేను కృతజ్ఞతనై, నిరంతరం నా మరణానంతరం కూడాను నా పార్టీకి కృతజ్ఞతగా బ్రతకడమే నా జీవిత లక్ష్యం. కనుకనే మరి ఇలాంటివన్నీ కూడా ఆలోచన చేయండి. నేను అందుకే ఇంత తపనతో, ఇంత ఆవేదనతో ఈ వీడియోలు, ప్రజా సమస్యల్ని, ప్రభుత్వ విధానాలు మీ ముందుకు తీసుకొస్తా ఉన్నాను. అంచేత ఇంకొక మాట చెప్పి మీకు ఒక్క మాట, ఒకే ఒక్క మాట, ఒక్కరోజైనా, ఒక్కరోజైనా, ఒక్క క్షణమైనా కమ్యూనిస్టుగా బ్రతుకు నేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా అన్నటువంటి చరిత్రలో రాయబడినటువంటి గొప్ప సూత్రం నిజమే. ఒక్కరోజైనా చాలు, ఒక్కరోజు బ్రతికిన కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం కానీ లేకపోతే ఒక సేవకుడిగా చేసి